అందరికీ నమస్కారం అండి. నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. టైం వచ్చేసి తెల్లారుజామున మూడు అండి. అంటే నైట్ అయితే గ్రహణం పట్టింది కదండి. ఈ వ్లాగ్ వచ్చేసి సోమవారం మార్నింగ్ అనమాట. గ్రహణం పట్టడం వల్ల మార్నింగ్ లేవగానే ఇల్లంతా శుభ్రం చేసుకుంటున్నానండి. ఇక్కడ వచ్చేసి ఇంకా వంటగది నుంచి అయితే మొదలు పెట్టానండి. ఇంకా ఫస్ట్ నుంచి అయితే నాకైతే ఇక్కడ వంటగదిలో అయితే సామానం అయితే ఏమి ఉండవండి. ఎందుకంటే వర్షం పడేటప్పుడు అయితే మొత్తం ఇదంతా తడిచిపోతుంది అనమాట. దానివల్ల ఇక్కడ ఏమైతే పెట్టుకోను. ఇంతకుముందు అరమర కనిపిస్తుంది కదండి చెక్కది కబోర్డ్ లాగా, అందులో అయితే పెట్టుకునేదాన్ని. ఇంకా వర్షం రావడం వల్ల అదంతా తడిచిపోయి అందులోని ఎలకలు కూడా వచ్చేస్తున్నాయి అందులోకి. దానివల్ల ఏంటంటే ఇంకా ఇక్కడైతే తీసేసి హాల్లో అయితే ఒక సేమ్ ఇలానే ఉంటుందండి. అది కూడా అంటే తలుపులు ఉండవు అనమాట దానికి, చెక్కదంతా ఉంటుంది ఒక చిన్న కబోర్డ్ లాగా, అందులో అయితే పెట్టుకుంటాను. ఇక్కడ వచ్చేసి ఎప్పుడు భయం ఏదండి నాకు. తెల్లవారుజామున లేచి అయితే పని అయితే మామూలుగా చేసుకుంటాను. ఈరోజు ఏంటంటే లేచి బయటకు వచ్చేలోపే ఇంకా పక్క వీధిలో అయితే కుక్కలు చాలా గట్టిగా అయితే అరుస్తున్నాయి. అవి అరుపులాగా కూడా కాదండి, ఏదో మాదిరిగా అయితే అరిసాయి, ఏదో ఏడ్చినట్టుగా అనమాట. ఇంక నాకైతే భయం వేసింది. ఇంక భయం వేసి మళ్ళీ వెళ్ళి మా ఆయన్ని అయితే లేపాను అనమాట. తనైతే వచ్చి సాయంగా ఉన్నాడు. ఇంక ఇక్కడైతే మొత్తం వంటగది అయితే శుభ్రం చేసుకుని ఇంకా లోపలంతా తుడిచేసుకుంటున్నానండి. ఇప్పుడు లేచిన భయం లేకుండా చేసుకునే దాన్ని ఇంకా బయటకు వచ్చి చూసేటప్పుడు అంత చీకటిగా ఉంది. దానికి తగ్గట్టు ఇంక ఈ కుక్కలు అరవడంలో ఇంకా భయం వేసింది. ఇంకా లోపల ఇదంతా అయితే తుడిచేసుకున్నాక ఇంకా బయట అయితే తుడుస్తున్నానండి. ఇంకా బయటకు వెళ్ళడానికి కూడా భయం అనిపించింది అనమాట. రోడ్డు మీద అయితే అసలు ఎవ్వరూ లేరండి. ఒక పక్కనేమో కుక్క గట్టిగా అరవడం వల్ల, కుక్కలను ఒకేసారి అరవడం వల్ల సౌండ్కి ఇంకా చాలా భయం వేసింది. బయటకు అయితే రానా మానా అంటే ఆలోచిస్తా బయటకు అయితే వచ్చి ఇంకా బయట తుడడం అయితే మొదలుపెట్టానండి. గ్రహణం పట్టినప్పుడు అయితే దేవుడు అంతటి వాడికే మైలు తగులుతుందంటండి. ఇంకా మనమంతా చెప్పండి, మాకైతే ఏంటంటే గ్రహణం పట్టినప్పుడైతే అసలు ఆ గ్రహణం పట్టకముందే తినేసి ఉంటామండి. గ్రహణం విడిచేంత వరకు మళ్ళీ ఏమీ తినకూడదు అనేసి చిన్నప్పటి నుంచి అంటారు కదా, నాకు ఈ గ్రహణం పట్టేటప్పుడల్లా మా అమ్మ వాళ్ళు చిన్నప్పుడుది అదంతా గుర్తొస్తుంది అనమాట. మా చిన్నప్పుడైతే గ్రహణం పడుతుందంటే చాలండి, అంటే త్వర త్వరగా స్నానాలు చేయించేసి అన్నం పెట్టేసి ఇంక బయటికి వెళ్ళకూడదు అనేసి చెప్పేవారు అనమాట. అప్పట్లో తెలియక గ్రహణం అంటే ఏదో అనుకుని మేము భయపడేవాళ్ళం. గ్రహణం విడిచాకైతే ఇంకా అమ్మ వాళ్ళు కూడా వెళ్ళి ఇక్కడ చెరువు ఉంటే అక్కడ స్నానాలు అయితే చేసి వచ్చేవాళ్ళం అనమాట. ఏదైనా చిన్నప్పుడు రోజులే బాగుండేవండి, అవి అయితే తిరిగి రావు. ఇంక ఇక్కడైతే బయట అయితే తుడిచేసుకున్నానండి. తుడిచేసుకున్నాక ఇంకా గ్యాస్ స్టవ్ అయితే శుభ్రంగా కడుక్కుంటున్నానండి. అంటే ఇవన్నీ కడుక్కుని అయితే మూడు రోజులు అయ్యిందండి. అంటే మళ్ళీ ఇంక గ్రహణం పట్టింది కదా, నాకేంటంటే ఇంకా వంటగది కడిగానంటే ఇంకా స్టవ్తో శుద్ధ మొత్తం అన్నీ కడిగేసుకోవాలి. అలా కడిగితేనే కడిగినట్టు ఉంటుందండి. ఇంకా అన్నీ మొన్న మొన్ననే కదా కడిగాను కదండి, అన్నీ శుభ్రంగానే ఉన్నాయి. ఇంకా పై పైన అంటే పై పైన అన్నీ కాదులేండి, ఇంకా శుభ్రంగా అయితే కడిగేసుకున్నాను. చెప్పాను కదండి ఇక్కడ సామాను అయితే ఏమి ఉండదనేసి. ఇంకా ఈ బల్ల పైన అయితే బాగా అవసరమైనవి అయితేనే పెట్టుకుంటానండి. అంటే ఎక్కువగా కారం, పసుపు, ఉప్పు, నూనె అంటే బాగా ఆ నాలుగే కదండి. సో అవి అయితే పెట్టుకుంటాను అనమాట. ఇంకా వంట చేసుకునేటప్పుడు అయితే వెళ్ళి తెచ్చుకుంటాను. ఇంక మళ్ళీ వంట అవగానే మళ్ళీ లోపలైతే పెట్టేసుకుంటానండి. ఇంకెక్కడ ఉండేవి అయితే మాత్రం ఆ నాలుగే అవసరమయ్యే మాత్రం ఉంచుకుంటానండి ఇక్కడ. పిల్లలు ఇంకా లేవలేదండి. అమ్మ చెల్లి కూడా మా ఇంటి దగ్గరే ఉన్నారనమాట. సర్లే ఇంకా వాళ్ళని కూడా లేపలేదు. ఇదంతా బయట అయితే ఫస్ట్ ఇదిని బయట చక్కబెట్టుకున్నాక అప్పుడు లోపల చక్కబెట్టుకుందాం కదా, అప్పుడు ఎందుకు లేపడం అనేసి అయితే ఇంకా లేపలేదనమాట. ఇంకా వాళ్ళ పిల్లలు లేసినా నాకు వాళ్ళు అట్టా ఇట్టా తిరుగుతూ ఉండడం వల్ల ఇంకా పని ఎక్కువ అవుతుంది నాకు, అందుకనేసి ఇంకా వాళ్ళని అయితే లేపలేదు. నాకు వచ్చేసి వంటగది అయితే ఇంటి వెనకాల ఉంటుందండి. మొత్తం అదంతా తిరిగి రావాలన్నమాట వంట చేసుకోవడానికి. ఏంటంటే వర్షం రాకముందు బాగానే ఉంటుంది, వర్షం వచ్చిందంటే అంతా తడిచిపోతుంది అనమాట. ఇంకా కనీసం ఆ స్టవ్ దగ్గర నుంచి వంట చేసుకోవడానికి కూడా ఉండదు, అంత అలా ఉంటుంది. ఈసారి వర్షం పడినప్పుడు అయితే అప్పుడు వీడియో తీసి అయితే పెడతానండి, మీరు కూడా చూద్దరు కానీ వర్షం వచ్చినప్పుడు నా బాటిల్ ఎలా ఉంటాయి అన్నది. వెలుగు రాకముందే పనులన్నీ కంప్లీట్ అయిపోవాలనేసి మూడింటికి అయితే లేచి చేసుకున్నానండి. ఎంత త్వరగా లేచి చేసినా అయితే మాత్రం నా పని అంతా పూర్తి అయ్యేటప్పటికి వెలుగు వచ్చేసింది.
త్వరగా చేసుకుందామన్నా సరే ఒక్కొక్కసారి లేట్ అయిపోతుందండి. పని అయ్యేటప్పటికైతే లేట్ అయింది. అమ్మని చెల్లిని లేపితే వాళ్ళు చేసేవారు. కాకపోతే ఎందుకంటే వాళ్ళని ఎందుకంటే మళ్ళీ డిస్టర్బ్ చేయడం అనేసి నేనైతే ఇంక లేపలేదనమాట. ఇంకా వంటగది అయితే స్టవ్ అయితే కడిగేసుకున్నాను. ఇంకా ఇదైతే కడుగుతానండి. కడిగేసిందే కదండి, ఇంకా మామూలుగా ఇంక సర్ప కట్ట ఏమైకుండా మామూలుగా కడుక్కుని వచ్చేసాను అనమాట. అయితే నాకు నీళ్ళు తెచ్చి ఇచ్చారండి. నీళ్ళు తెచ్చేసి ఇంకా నాకైతే తోడుగా ఇంక అక్కడ కూర్చుని ఉన్నాడనమాట. నాకేంటంటే లైట్ అయితే కనిపిస్తుంది కానీ ఇక్కడ వంటగది దాకా రాదండి ఆ వెలుతురు. ఒకవేళ లేచి వంటగది వైపు చూస్తేనే చీకటిగా ఉండి భయం వేస్తుంది. నీళ్ళు ఇచ్చేసి ఇక్కడైతే నన్ను అయితే భయపెడుతున్నాడండి మా ఆయన. చేసుకో నేను వెళ్ళిపోతాను లోపలికి అనేసి. వెళ్ళిపోతే వెళ్ళిపో నేనైతే చేసుకుంటానులే అంటున్నాను అనమాట. ఇక్కడైతే వంటగది అయితే కడిగేసానండి. ఇంకా ఆల్మోస్ట్ అయితే అయిపోయింది. ఇక్కడైతే పిల్లల బొమ్మలండి ఆ గిన్నెలు అవి. ఇంకా వాళ్ళైతే ఆడుకుని ఆడుకుని ఇంకా మళ్ళీ అవే ఇంకా అక్కడ పెట్టేసి వచ్చేస్తారనమాట. అక్కడ పెడితే గత్తరగా ఉంటుందనేసి టబ్ అయితే ఖాళీగా ఉంది కదా అనేసి ఇక్కడైతే పెట్టేశానండి. వాళ్ళు వాడుకున్నంతసేపు ఆడేసుకుని ఇంకా అందులో పెట్టేసి అయితే వచ్చేస్తారు. ఇంకా నాకు అంత గత్తర అనిపించదు అనమాట. అందుకనేసి ఆ టబ్ అయితే వాడట్లేదండి, ఖాళీగానే ఉంటుంది కదా అనేసి ఇంకా వాళ్ళ బొమ్మలు అయితే అక్కడ పెట్టేశాను అనమాట. ఇంకా వంటగది అయితే కడిగేసి గిన్నెలు తోమేసానండి. గిన్నెలు అయితే తోమేసానండి. ఇంకా రెండు గదులు కూడా మాపు పెట్టేసి గడపలు రెండు కడిగేసుకున్నానండి. ఇందాక చెప్పాను కదండి, హాల్లో ఒక కబోర్డ్లా ఉంటుంది చెక్కదనేసి, అదేనండి. ఇంకా కిరాణా సామాను అయితే అన్నీ అక్కడే పెట్టుకుంటానండి. నూనె డబ్బా అన్నీ అక్కడే, ఉల్లిపాయలు కట్ట అన్నీ ఇక్కడే పెట్టుకుంటానండి. ఇంకా పైన వచ్చేసి కారం అండి బకెట్లోది. ఇంకా మూకిటి అట్లా రేకులు చపాతీలు అన్నీ వాటిపైన అయితే పెట్టేసుకుంటాను. కారం ఏంటంటే అయితే నేను మూడు కేజీలు నాలుగేసి కేజీలు అనేసి మిరగాయలు అయితే తెచ్చుకుని నిల్వగా వాడించుకుంటానండి. బయట అయితే కొనుక్కోమన్నమాట కారం. ఇక్కడైతే హాల్ కూడా మాప్ పెట్టేశానండి. పిల్లలు అమ్మ వాళ్ళు కూడా వాళ్ళని లేపేశాను. లేపేసి వాళ్ళైతే ఇంకా నేను మాప్ పెట్టేలోపు అయితే స్నానం చేస్తున్నారనమాట. వాళ్ళు స్నానం చేసి వచ్చేలోపు మొత్తం నేను ఇదైతే క్లీన్ చేసుకున్నాను. ఇదంతా నేను క్లీన్ చేసుకునేటప్పటికి వెలుగైతే వచ్చేసిందండి. ఇంకా బయట చూరు కింద కూడా కడిగేసుకుంటున్నాను.
ఇక్కడ వచ్చేసి ఇంకా నేనైతే ఇల్లు కడిగేటప్పుడు అయితే నీటిలో కొద్దిగా పసుపు కల్లుప్పు అయితే వేస్తానండి. అందులోనూ మొన్న విజయవాడ వెళ్ళినప్పుడు అయితే కొంచెం గోదావరి నీళ్ళు అయితే తెచ్చుకున్నాను. ఇంకా నీళ్ళు కూడా వేసి అయితే శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను లోపల నుంచి. చూసారు కదండి, ఎప్పుడో చీకటితో ఊడ్చాను అనమాట బయట గుమ్మం. ఇంకా లోపల పని అంతా అయ్యేటప్పటికి టైం అయింది. ఇంకా బయట కూడా కల్లాపేసేసానండి లోపల అయితే శుభ్రం చేసుకుని. ఎప్పుడు కూడా ఈ టైం దాకా ఉండండి, వెలుగు రానివ్వకుండానే బయట అయితే శుభ్రం చేసుకుంటాను. ఈరోజు అయితే వెలుగు వచ్చేసింది. ఇక్కడ ఏంటంటే మనం ఎంత శుభ్రం చేసినా ఇంకంత పోతుంది అనమాట. ఇంకా ఎనీ టైం బండ్లు అవి తిరుగుతూ ఉంటాయండి ఇక్కడ. మనం ఎంత నీట్గా కడిగి ముగ్గు పెట్టినా ఒక పావు గంటలో మొత్తం సగం ముగ్గు అయితే వెళ్ళిపోతుందండి, ఇంకా కనిపించదు అనమాట. ఇంకాస్త అటు ఇటు తిరుగుతూనే ఉంటాయండి. నేను ఏంటంటే గుమ్మం ముందు అయితే శుభ్రంగా నీళ్ళు ఎక్కువ వేసుకుని అయితే ఊడ్చుకుంటాను అనమాట. ఈరోజు ఊడ్చినా మళ్ళీ రేపు అవే నీళ్ళు వేసి ఊడ్చినా ఏంటంటే ఇసుక మట్టి ఈ రెండు కలిపి అయితే బాగా ఎక్కువ పట్టేస్తాయండి బండ్లు స్వస్థపడి తిరగడం వల్ల. ఇంక ఇక్కడైతే ముగ్గు అయితే పెట్టుకుంటున్నానండి. నాకు వచ్చేసి మెలికలు ముగ్గులు అంటాం కదండి, అవి అయితే రావండి. ఇంకా చుక్కలతో మామూలుగా ఈ కలిపే ముగ్గులు అయితే ఉంటాయి కదా, అవి అయితే మామూలుగా పెట్టేసుకుంటాను. కాకపోతే మెలికల ముగ్గులు నాకు ఇష్టం అండి, నేర్చుకోవాలి. ఎంత నేర్చుకున్నా సరే ఎక్కడో దుక్కున ఒక రాంగ్ స్టెప్ అయితే వచ్చేస్తుంది అనమాట. సర్లే కదా అని అయితే చిన్న చిన్న ముగ్గులు అయితే ట్రై చేశానండి డైలీ వేర్ పెట్టుకోవడానికి. సందులో ఒకటి అయితే పెట్టుకుంటున్నాను అనమాట. మాకేంటంటే ఇక్కడ కలర్స్ అయితే సాధారణంగా ఎక్కువగా అయితే ఎవరు వేయరండి. ఏమన్నా న్యూ ఇయర్ ఫస్ట్కి ఏమన్నా పండగలకి అయితే వేసుకుంటామండి. ఈసారి నేను కూడా మామూలుగా ఇప్పుడు ఎక్కడ చూసినా ఈసారి అయితే నేను కూడా కలర్స్ అయితే తీసుకుంటానండి. అంటే డైలీ వేసుకోకపోయినా వారాలు ఎప్పుడైనా కదా వేసుకోవడానికి ఉంటుంది కదా. చూసారు కదండి, ఓ పక్కన నేను ముగ్గులు పెడతానే ఉన్నాను, ఓ పక్క నుంచి బండ్లు అయితే వెళ్ళిపోతున్నాయి. ఇంక మళ్ళీ ముగ్గు అయితే పెట్టేసి ఒక పావు గంట ఆగి బయటకు వచ్చామంటే ఇంకా సగం ముగ్గు అయితే కనిపించదు అనమాట ఇక్కడ.
ఇంకా బయట లోపల కూడా అయితే పేడతో కల్లాపేసేసానండి. ఇంకా కల్లాపేసేసి బయట కూడా కల్లాపేసేసి ముగ్గు పెట్టేసుకున్నాను. ఇంకా నేనైతే ముగ్గు పెట్టేసి ఇంకా ఫ్రెష్ అవ్వడానికి అయితే వెళ్ళిపోయానండి. ఈలోపు అయితే అమ్మ చెల్లి ఇంకా పిల్లలకైతే స్కూల్కి టైం అవుతుందనేసి టిఫిన్ అయితే పూరి అయితే చేయమన్నారంటండి పిల్లలు. ఇంకా అమ్మ చెల్లి పూరి అయితే చేశారు. మా వాళ్ళు ఏంటంటే ఇడ్లీ వేస్తే మాత్రం అస్సలు ఆ రోజు అయితే తినరండి. ఇంక ఈరోజు అమ్మ వాళ్ళు లే ఉంటే ఉన్న వల్ల టిఫిన్ అయితే త్వరగా అవుతుంది, లేకపోతే బయట నుంచి తెచ్చుకోవాల్సిందే. వీలైనంత వరకు ఇంట్లోనే చేస్తానండి. బయట నుంచి అయితే ఎక్కువ అయితే తెచ్చుకోమన్నమాట. ఎప్పుడో ఏమన్నా బాగా పని అవ్వలేదు, లేట్ అయింది అన్న టైంలో, లేకపోతే కొంచెం హెల్త్ బాగాలేని టైంలో మాత్రమే బయట తెచ్చుకుంటాం టిఫిను. ఓపిక ఉన్నంత వరకు ఇంట్లోనే చేసుకుంటానండి. ఇక్కడైతే మొత్తం పూరీలు అయిపోయినట్టున్నాయండి. లాస్ట్ అనమాట ఇది. అంటే టిఫిన్ అంటే ప్రతిరోజు ఏమి ఉండదులేండి. ఎప్పుడైనా టిఫిన్ కుదరలేనప్పుడు అన్నం అంటే అన్నం కూడా తినేస్తామన్నమాట. ఇక్కడైతే పూరీ కూర అయితే చేస్తున్నామండి. ఉల్లిపాయలు అయితే వేగిపోయి ఈ లోపు అయితే శనగపిండి అయితే కలిపి పెట్టుకున్నా. ఇందులో కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలండి. ఆ నీళ్ళు మరిగేటప్పుడు శనగపిండి నీళ్ళు అయితే అందులో వేసుకోవాలి. ఇంక ఇది గట్టిపడేంత వరకు కూడా తిప్పుతూ ఉండాలండి. ఇలా తిప్పకపోతే ఏంటంటే శనగపిండి ఉండలు కింద కట్టేస్తుంది అనమాట. ఇంక ఇదైతే చిక్కబడిపోయింది, అదే గట్టిగా అయిపోయిందండి. ఇంక ఇక్కడైతే తనైతే బయటికి వెళ్ళాలంట. సరే అయితే టిఫిన్ చేసేసి బయటికి వెళ్తానన్నారు. ఇంకా తనకి పిల్లలకైతే టిఫిన్ పెట్టేస్తుంది అనమాట అమ్మ. ఇంకా నేనైతే దేవుడి దగ్గర అయితే శుభ్రం చేసుకుంటున్నానండి. ఇంకా మళ్ళీ అంటే మండపేట వెళ్ళే పని ఉందండి. ఇంక ఇక్కడ పిల్లలకైతే టిఫిన్ పెట్టేసింది అమ్మ. ఇంక పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారండి. ఇంకా మండపేట ఎందుకంటే కిరాణా సామాను అయితే అయిపోయిందండి, తెచ్చుకోవాలి. ఇంక ఇక్కడ వచ్చేసి ఈరోజు అయితే పువ్వులు అయితే ఇంట్లో ఎక్కువ కాయలేదనమాట. ఇంకా ఇంటి పక్క అక్క దగ్గర ఉంటేనే తెచ్చానండి. ఇంక ఇక్కడ అయితే దండం అయితే పెట్టేసుకుని మండపేట అయితే వెళ్తున్నాం అనమాట. బయలుదేరామండి సరుకులు తెచ్చుకోవడానికి అయితే. చూసారు కదండి మా పల్లెటూరు వాతావరణం ఎలా ఉందో, పచ్చని చేలన్నమాట.
అటు పక్క చేలు ఇటు పక్క చేలు, మధ్యన రోడ్డు అనమాట. మన ముందైతే ఆటో వెళ్తుంది కదండి, ఆటో దగ్గర అయితే నేనైతే కొన్ని వస్తువులు అయితే ఎక్కువ కాదులేండి, కొన్ని అంటే ఒక రెండు వస్తువులు అయితే తీసుకున్నాను అనమాట. అవి ఏంటన్నది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానండి. ఇది వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి గుడి అండి. మాకు ఇక్కడ షష్ఠి రోజున అయితే తీర్థం అయితే జరుగుతుంది అనమాట. చూసారు కదండి పంట కాలువ చేను ఎంత అందంగా ఉన్నాయో. ఇంక ఇక్కడ అయితే మనపటి అయితే వచ్చేసామండి. ఈ సెంటర్ వచ్చేసి రథం సెంటర్ అయితే అంటామండి, అలానే పిలుస్తాం మేము ఇక్కడ. చూసారు కదా ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఎంత పెద్దగా ఉందో. ఈరోజు అయితే గుడి అయితే అసలు ఖాళీ లేదండి, జనం వస్తూ ఉంటారు కదండి ఈరోజు అందుకనేసి. ఇక్కడ నుంచి అయితే బట్టల షాపులు ఇవన్నీ అయితే స్టార్ట్ అవుతాయండి ఇక్కడ నుంచి. ఇది వచ్చేసి కలవపు సెంటర్ అండి మండపేటలోని. ఇంకా మార్కెట్కి అయితే వచ్చేసామండి. ఎప్పుడు ఈ దగ్గరే అంటే ఈ షాప్ దగ్గరే మేమైతే వస్తువులు తీసుకుంటాం అనమాట. ఇంకెక్కడైతే చిప్స్ అయితే చూస్తున్నాం అనమాట. అంటే చిప్స్ ఎప్పుడు ఎక్కువ తీసుకోమండి, మాకేంటంటే ఇంట్లోనే పిండి వడియాలు అయితే పెట్టుకుంటాం. అమ్మ అయితే ఎప్పుడు పెట్టి పంపిస్తుంది. దానివల్ల అయితే చిప్స్ గట్రా ఎక్కువ ఏం తీసుకోను, ఏ బాగున్నాయి కదా అనేసి పిల్లల కోసం కొన్ని అయితే తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి ఇక్కడ అయితే మాకు ఆయిల్ అయితే అమ్ముతారండి, వంట నూనె. ఇంటికి అయితే సరుకులు అయితే తీసుకుని ఇంటికి అయితే బయలుదేరిపోయామండి. ఏదైనా పల్లెటూరు పల్లెటూరేనండి. చూసారా ఎంత అందంగా ఉన్నదో. ఇంకా ఊరు దగ్గరలోకి అయితే వచ్చామండి. మేము ఇంటికి వచ్చేసానికి అయితే అమ్మ అయితే వంట చేసేసిందండి. ఇది వచ్చేసి పిల్లల స్కూల్ అండి. ఇంక ఇంటికి అయితే వచ్చేసామండి. వచ్చేసి సామానం అంతా సర్దుకుంటున్నాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.